Hi friends, అందరికీ welcome to our channel. నేను మీ ఢిల్లీ. ఈరోజు ఈ వీడియోలో మీకు భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు, రాజధానులు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి రాజధానులు గురించి అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరెందుకు ఆలస్యం, టాపిక్లోకి అయితే దూకేద్దాం.
ఈ క్రింది వానిలో పంజాబ్ రాజధాని ఏది? Option A Dehradun, option B Chandigarh, option C Chennai, option D Kolkata. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి చండీగఢ్. ఈ క్రింది వానిలో హర్యానా రాజధాని ఏది? Option A Chandigarh, option B Aizawl, option C Kohima, option D Bhopal. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ చండీగఢ్. హిమాచల్ ప్రదేశ్ రాజధాని ఏది? Option A Jaipur, option B Dehradun, option C Hyderabad, option D Shimla. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ డి సిమ్లా. ఈ క్రింది వానిలో ఉత్తరాఖండ్ రాజధాని ఏది? Option A Raipur, option B Kohima, option C Dehradun, option D Ranchi. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి డెహ్రాడూన్. ఈ క్రింది వానిలో ఉత్తరప్రదేశ్ రాజధాని ఏది? Option A Dispur, option B Lucknow, option C Chandigarh, option D Ranchi. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి లక్నో. ఈ క్రింది వానిలో బీహార్ రాజధాని ఏది? Option A Patna, option B Raipur, option C Hyderabad, option D Shimla. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పాట్నా. ఈ క్రింది వానిలో అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఏది? Option A Itanagar, option B Panaji, option C Ranchi, option D Imphal. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇటానగర్. ఈ క్రింది వానిలో నాగాలాండ్ రాజధాని ఏది? Option A Lucknow, option B Kohima, option C Mumbai, option D Shimla. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ బి కోహిమా. ఈ క్రింది వానిలో మణిపూర్ రాజధాని ఏది? Option A Kohima, option B Chennai, option C Imphal, option D Kolkata. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి ఇంఫాల్. ఈ క్రింది వానిలో మిజోరాం రాజధాని ఏది? Option A Jaipur, option B Chennai, option C Agartala, option D Aizawl. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ డి ఐజ్వాల్. ఈ క్రింది వానిలో త్రిపుర రాజధాని ఏది? Option A Kolkata, option B Chandigarh, option C Bhubaneswar, option D Agartala. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ డి అగర్తల. ఈ క్రింది వానిలో మేఘాలయ రాజధాని ఏది? Option A Panaji, option B Shimla, option C Shillong, option D Srinagar. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి షిల్లాంగ్. ఈ క్రింది వానిలో అస్సాం రాజధాని ఏది? Option A Lucknow, option B Dispur, option C Gangtok, option D Bhubaneswar. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి దిస్పూర్. ఈ క్రింది వానిలో సిక్కిం రాజధాని ఏది? Option A Gangtok, option B Hyderabad, option C Bhubaneswar, option D Patna. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ గాంగ్టక్. ఈ క్రింది వానిలో పశ్చిమ బెంగాల్ రాజధాని ఏది? Option A Kolkata, option B Itanagar, option C Panaji, option D Ranchi. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కోల్కతా. ఈ క్రింది వానిలో జార్ఖండ్ రాజధాని ఏది? Option A Bengaluru, option B Ranchi, option C Patna, option D Lucknow. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి రాంచీ. ఈ క్రింది వానిలో ఒడిశా రాజధాని ఏది? Option A Bhopal, option B Ranchi, option C Bhubaneswar, option D Gangtok. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ సి భువనేశ్వర్. ఈ క్రింది వానిలో ఛత్తీస్గఢ్ రాజధాని ఏది? Option A Gandhinagar, option B Bhopal, option C Chennai, option D Raipur. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ డి రాయ్పూర్. ఈ క్రింది వానిలో మధ్యప్రదేశ్ రాజధాని ఏది? Option A Bhubaneswar, option B Jaipur, option C Raipur, option D Bhopal. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ డి భోపాల్. ఈ క్రింది వానిలో రాజస్థాన్ రాజధాని ఏమిటి? Option A Panaji, option B Raipur, option C Jaipur, option D Dispur. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి జైపూర్. ఈ క్రింది వానిలో గుజరాత్ రాజధాని ఏది? Option A Kolkata, option B Gandhinagar, option C Lucknow, option D Agartala. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి గాంధీనగర్. ఈ క్రింది వానిలో మహారాష్ట్ర రాజధాని ఏమిటి? Option A Mumbai, option B Chandigarh, option C Aizawl, option D Itanagar. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ముంబై. ఈ క్రింది వానిలో గోవా రాజధాని ఏమిటి? Option A Panaji, option B Bhopal, option C Mumbai, option D Shillong. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పనాజీ. ఈ క్రింది వానిలో కేరళ రాజధాని ఏది? Option A Chandigarh, option B Thiruvananthapuram, option C Mumbai, option D Dispur. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి తిరువనంతపురం. ఈ క్రింది వానిలో తమిళనాడు రాజధాని ఏమిటి? Option A Mumbai, option B Itanagar, option C Chennai, option D Ranchi. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి చెన్నై. ఈ క్రింది వానిలో కర్ణాటక రాజధాని ఏది? Option A Thiruvananthapuram, option B Chennai, option C Agartala, option D Bengaluru. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ డి బెంగళూరు. ఈ క్రింది వానిలో తెలంగాణ రాజధాని ఏమిటి? Option A Shimla, option B Bengaluru, option C Hyderabad, option D Warangal. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి హైదరాబాద్.
ఇంతవరకు మనం చెప్పుకున్న రాష్ట్రాలు రాజధానులు ఇరవై ఏడు రాష్ట్రాల గురించి వాటి రాజధానుల గురించి అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలు తొమ్మిది
ఉన్నాయి. అవి అండమాన్ నికోబార్ రాజధాని పోర్ట్ బ్లెయిర్, ఢిల్లీ రాజధాని ఢిల్లీ, పుదుచ్చేరి రాజధాని పుదుచ్చేరి, లక్షద్వీపులు రాజధాని కవరట్టి, చండీగఢ్ రాజధాని చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ రాజధాని సిల్వస్సా, డామన్ డయ్యు రాజధాని డామన్, లడఖ్ రాజధాని లేహ్, జమ్మూ అండ్ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్ అండ్ జమ్మూ.
ఇంతవరకు మనం ఇరవై ఏడు రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు తొమ్మిది వాటి రాజధానుల గురించి అయితే తెలుసుకున్నాం. అయితే మీకు క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. ఒక రాజధాని లేకపోతే మూడు రాజధానుల అనేది ఆంధ్రప్రదేశ్ నుండి పది జిల్లాల తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా జూన్ రెండు రెండు వేల పద్నాలుగున ఏర్పడింది. అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటూ లేదు. రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి గ్రీన్ఫీల్డ్ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా రెండు వేల పద్నాలుగులో అప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని స్థాపించారు. అయితే అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేనులో ఉద్దండరాయనపాలెంలో ఈ అమరావతి ప్రదేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ అమరావతికి రాజధానిగా శంకుస్థాపన చేశారు. రెండు వేల పదిహేడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రణాళికబద్ధమైన రాజధాని నగరంగా అమరావతి నుండి అధికారికంగా పరిపాలన పనిచేయడం ప్రారంభించింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. అదే సంవత్సరం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి బహుశా మూడు రాజధానులు ఉండొచ్చేమో అని ప్రకటన అయితే చేయడం జరిగింది.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయేమో.
అయితే ఈ చట్టాన్ని రెండు వేల ఇరవై ఆగస్టులో తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ప్రకారం రాష్ట్రానికి మూడు రాజధానులు ఉంటాయి.
విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు.
యంత్రాంగం అంతా అక్కడ నుంచి పనిచేయడం మొదలు పెట్టచ్చు. కర్నూలులో హైకోర్టు పెట్టచ్చు. జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకవైపున, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ మరోవైపున, లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇక్కడ.
అవి కార్యనిర్వాహక రాజధానిగా విశాఖపట్నం, శాసన రాజధానిగా అమరావతి, న్యాయ రాజధానిగా కర్నూలు ఉండబోతున్నాయి. అయితే ఏదైతే మూడు రాజధానుల గురించి ఏ చట్టాన్ని అయితే తీసుకువచ్చారో అదే చట్టాన్ని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై రెండవ తేదీన వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే ఉపసంహరించుకున్నారు ఈ బిల్లుని.
వికేంద్రీకరణ అవసరాన్ని మూడు రాజధానులకు సంబంధించిన బిల్లులోని చట్టపరంగా కానీ న్యాయపరంగా కానీ అన్ని సమాధానాలను బిల్లులోనే పొందుపరిచేందుకు ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకుని ఇంతకు ముందు చెప్పిన అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని మళ్ళీ పూర్తి సమగ్రమైన మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి క్లారిటీ అయితే ఇచ్చాను. ఇంకా ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి. ఒక రాజధాని అయితే ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయి, ఏ ఏ నష్టాలు ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అలాగే మూడు రాజధానుల వల్ల కలిగే ఉపయోగాలు, నష్టాలు కూడా తెలియజేయాలి అనుకుంటున్నాను. మీరేమంటారో కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.